సత్ప్రవర్తన యోగ విద్యకు ప్రధానమైనటువంటి నియమం. ఎవరికైతే సత్ప్రవర్తన ఉంటుందో, సదాచారం ఉంటుందో, చక్కని అనుష్ఠానము కలిగి ప్రవర్తిస్తారో అటువంటి వారికి ఈ విద్య సులభంగా సాధ్యమవుతుంది. ఇది వరకు మనము తారక మంత్రాన్ని పొందినటువంటి శిష్యుడు దానిని ఉపాసన చేసేటప్పుడు దృష్టి నియమం అవసరం. దృష్టిని అనుసరించి శ్వాసలు నడుస్తాయి. శ్వాసలను అనుసరించి మనస్సు నడుస్తుంది. మనస్సును అనుసరించియే స్థిరత్వం కుదురుతుంది. స్థిరత్వానికి తగినటువంటి శాంతి చేకూరుతుంది. అందువల్ల సీతాదేవి ఇక్కడ కేచరీ దృష్టి, భూచరీ దృష్టి, శాంభవి దృష్టి, మధ్యమ దృష్టి, సన్ముఖి దృష్టి అని 5 ముద్రలను చెప్పింది. ఈ 5 ముద్రలలో కూడా అచంచలమైనటువంటి దృష్టి కదలకుండా ఉండడం అనడం ప్రధానమైన నియమం. దృష్టి కదలకుండా ఉండాలి అనేటువంటి ప్రక్రియ, ఆ నియమం ఎందుకు చెప్పబడింది అంటే, దృష్టి కదలిక లేకుండా ఉన్నప్పుడు శ్వాసలు కండిషన్ లేక వస్తాయి. బ్రేక్ యొక్క సహాయముతో బండి మన కంట్రోల్ లేక వచ్చినట్లు, మనం అనుకున్నట్లు అది లోపడినట్లు, ఎప్పుడైతే దృష్టి చలించకుండా లక్ష్యమునందు కుదురుతుందో అప్పుడు శ్వాసల వేగం తగ్గుతాయి. శ్వాసల వేగం తగ్గితేనే మనస్సు నిశ్చలత్వాన్ని పొందుతుంది. ఖేచరీ దృష్టి, ఇలా దృష్టి నిలిపినప్పుడు ఆ దృష్టిలో ఘాటు ఏర్పడుతుంది. ఘాటు అంటే మీ కళ్ళు మంటలు, కన్ను మూస్తే గాని తృప్తి ఉండదు, కన్ను అట్లా కదిలిస్తే గాని ఉండలేము అన్నటువంటి ప్రెజర్ ఏర్పడుతుంది దృష్టి యందు. అదేందది? అది మనస్సు. కన్ను కదిలితే మనస్సు బయట వస్తుంది, కన్ను కదలకపోతే మనస్సు అక్కడ నిలబడిపోతుంది. కన్ను ఆర్చితే మనస్సు బయట వస్తుంది, కన్ను ఆర్చకపోతే మనస్సు ల్యాండ్ అయిపోతుంది. అందువల్ల కన్నులో ఘాటు ఏర్పడడానికి కారణం ఏంటంటే, నేను వెళ్ళాలి, నేను వెళ్ళాలి, నన్ను అభ్యంతరపరుస్తున్నావు, నా ఇష్టాలకు నువ్వు అడ్డు తగులుతూ ఉన్నావు అన్నట్లు అది దృష్టి నిలవకుండా దానికి ఇష్టం వచ్చినట్టు చరించడానికి అది ప్రయత్నిస్తూ ఉంటుంది. దాన్ని యోగ సాధకుడు గురువు ఉపదేశించినటువంటి మంత్రాన్ని ఏ క్రమంలో ఆయన ఉపదేశించాడో ఆ బీజాక్షరాలను జ్ఞాపకమునందుంచుకొని, జ్ఞాపకం అంటే మీ జ్ఞానం లేదా సంకల్పం లేదా దాన్ని ఎరుక, మరుపు లేనటువంటి ఎరుక. గురువు ఉపదేశించినటువంటి బీజాక్షరాలను జ్ఞాపకమునందుంచుకొని కుడి ఎడమల ద్వారా పయనిస్తున్నటువంటి ప్రాణస్వరూపంపై గురువు అనుగ్రహించినటువంటి బీజాక్షరాలను ప్రవేశపెట్టాలి. గురువు అనుగ్రహించినటువంటి బీజాక్షరాలను ప్రాణస్వరూపముతో చేర్చి కుంభకమునందు రేచకమునందు దానిని అదమాలి. అలా నొక్కి ఉపాసన చేసే సందర్భములో దృష్టి నియమాన్ని చెల్లించకుండా బీజాక్షరాలను మరువకుండా శ్వాసలతో కలిసి ప్రయాణం సాగించాలి. ఇది ఇలా స్మరణ చేసినప్పుడు మనస్సు కంట్రోల్ లేకొస్తుంది, శ్వాసలు కంట్రోల్ లేకొస్తాయి. దృష్టి స్టడీ అవ్వడం వల్ల అత్యంత సూక్ష్మమైనటువంటి పరబ్రహ్మ స్వరూపము నుండి వెలువడే చిత్కళా సందర్శనం జరుగుతుంది. చిత్కళ అనగా ఒక అద్భుతమైనటువంటి తేజస్సు దృష్టిలో కనబడుతుంది. ఎప్పుడైతే ఆ దృష్టిలో ఆ తేజస్సు అనంతమైనటువంటి తేజస్సుతో అది కనబడినప్పుడు మనస్సు ఆ స్వరూపాన్ని చూసి ఆశ్చర్యాన్ని పొందుతూ పరమాద్భుతంగా భావిస్తూ ఆనంద పారవశ్యంలో అప్పుడు శరీరాన్ని మరిచిపోతుంది. శరీరానికి ఎదురయ్యే చలి వల్ల వస్త్రం కప్పుకోవాలని కానీ, వేడి వల్ల గాలి కావాలని కానీ, లేదు ఇతర వ్యాధుల బాధలు కానీ వీటినన్నిటినీ మరచిపోతుంది. వీటినన్నిటినీ మరచి కేవలం ఆ దృష్టికి కనబడుతూ ఉన్నటువంటి ఆ కళలను దర్శిస్తుంది. అప్పుడు మనస్సు తన్మయత్వం అనగా తన స్వరూపాన్ని విస్మరించి జ్ఞానస్వరూపాన్ని, యోగస్వరూపాన్ని పొందుతుంది. అప్పుడు కామ, క్రోధ, లోభ, మోహ, మద, మత్సర అనేటువంటి అరిషడ్వర్గాలు, దానికి అనుగుణమైనటువంటి దుర్గుణాలు ఎన్నెన్ని కలవో అవన్నీ కూడా మనస్సును అటకాయించలేక, మనస్సును సమీపించలేక, ఆత్మ తేజస్సుతో మరులుకొని ఉన్నటువంటి మనస్సును సమీపించలేక ఇవన్నీ పలాయనమవుతాయి. వీటినన్నిటి నుండి విడుబడుతుంది మనస్సు. అప్పుడు ఆ కారణంగా మనశ్శాంతి కలుగుతుంది కుమారా. ఈ